పశ్చిమ గోదావరి జిల్లా తణుకులోని అత్తిలిలో Prime nine news channel three million subscribers పూర్తయిన సందర్భంగా Janasena పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేశారు. ఈ వేడుకల్లో అత్తిలి వ్యవసాయ market committee chairman Janasena party మండల అధ్యక్షుడు దాసం ప్రసాద్ పాల్గొన్నారు. రానున్న రోజుల్లో ప్రైమ్ నైన్ ఛానల్ మరిన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించాలన్నారు. న్యూస్ ఛానల్లో నెంబర్ వన్ స్థానంలో ప్రైమ్ నైన్ ఉండాలని, గతంలో పవన్ కళ్యాణ్ మీటింగ్ చూడాలంటే ప్రైమ్ నైన్ చూసేవాళ్లమన్నారు. ఎందుకంటే ప్రైమ్ నైన్ ఒక ఛానల్లే పవన్ కళ్యాణ్ని చూపించేదని కొనియాడారు. ప్రైమ్ నైన్ తమ సొంత ఛానల్లా భావిస్తామని, ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకు, పాత్రికేయ బృందానికి Janasena పార్టీ మండల అధ్యక్షుడు దాసం ప్రసాద్ శుభాకాంక్షలు తెలిపారు.
ముప్పై లక్షలు అంటే మూడు మిలియన్ల సబ్స్క్రైబ్లు పొందిన రోజు ప్రైమ్ నైన్ యాజమాన్యానికి అలాగే న్యూస్ రిపోర్టర్లకే అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, మీరు ప్రైమ్ నైన్ని మరింత ఉన్నత స్థితిలోకి తీసుకెళ్లాలని, అలాగే మీ యాజమాన్యం కింద పనిచేసే న్యూస్ రిపోర్టర్స్తో సహా అందరూ కూడా హ్యాపీగా ఉండాలని, మరిన్ని వ్యూస్ రావాలని, అలాగే మన రాష్ట్రంలో నెంబర్ వన్ పొజిషన్లో మీరు ఉండాలని మనసారా కోరుకుంటూ Janasena తరపు నుంచి మీ అందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాను. అలాగే ప్రైమ్ నైన్ Janasena కు ఉన్న సంబంధం మేము చాలా కూడా ప్రైమ్ నైన్ని సపోర్ట్ చేస్తూ జన సైనికులందరూ కూడా మీకు ప్రతి అంటే ప్రైమ్ నైన్ అంటే మా సొంత ఛానల్ లాగా మేము భావించే ఈ విధానంగా మేము ముందుకు నడుచుకునేవాళ్ళం. ప్రైమ్ నైన్లో ఏదైనా రిపోర్ట్ వస్తుందంటే మా పవన్ కళ్యాణ్ గారిని చూద్దాం అన్న ఇదిలో ఉండేది. ఎందుకంటే మిగతా ఛానల్లో అంద అంటే ఇప్పుడంటే అందరూ తాపత్రయపడుతున్నారు కానీ చూపించాలని ఆయన్ని గతంలో మాత్రం ప్రైమ్ నైన్ అంటే మా నాయకుడిని మేము చూసుకునే విధానంలో ఉండేది. సో ఏంటంటే ఆ అభిమానం మాకుంది. మీరు మరింత ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని మేము మనసారా కోరుకుంటూ Janasena తరపు నుంచి మరొకసారి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ప్రైమ్ నైన్ టీవీ అనగానే ఇప్పుడు మా అందరికీ గుర్తొచ్చేది ఏంటంటే జన సైనికులందరూ కూడా చాలా ఆనందపడుతుంటారు. Prime nine T V power star Pawan Kalyan గారిని ఒకప్పుడు చూపించని ఎన్నో ఛానల్స్లో ముందుగా మేము చూసుకుంది ప్రైమ్ నైన్ టీవీలోనే చూసుకున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ఈ రోజు ఎంతో ఉన్నత స్థాయికి ఇలా ఎదిగిందంటే దాంట్లో భాగంగా ప్రైమ్ నైన్ టీవీ కూడా ఉందని చెప్పాలి. ప్రత్యేకంగా ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, వేల కాదు, లక్షల కాదు, మిలియన్లు సొంతం చేసుకుంది, మూడు మిలియన్లు సొంతం చేసుకుంది. ముప్పై లక్షల మందిని సొంతం చేసుకున్న ఛానల్, ఏకైక ఛానల్ ప్రైమ్ నైన్ టీవీకి హృదయపూర్వకంగా మా అత్తిలి మా దాసం ప్రసాద్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ యొక్క సంబరా టీవీ, మనందరి T V, prime nine T V subscribe చేసుకోండి. మరిన్ని వ్యూస్ కోసం ప్రైమ్ నైన్ టీవీ.